రేపు గురువారం రోజున మీ ఇంటి పసుపు డబ్బాలో ఇది ఒకటి వేయండి. అలా వేస్తే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీరు అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరిగి తీరుతాయి. అలానే కాకుండా చక్కగా ధనయోగం కూడా పడుతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, పసుపు డబ్బాలో ఇది ఒకటి వేయండి. అలా వేయటం వల్ల అదృష్టము, ఐశ్వర్యంతో పాటు అమ్మవారి యొక్క అనుగ్రహం సులభంగా కలగటానికి అవకాశం ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ చిన్న ఉపాయాన్ని తప్పకుండా ఆచరించండి. దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే ఏంటంటే గనక గురువారం తిథి రోజున ఖచ్చితంగా మన ఇంటి పసుపు డబ్బాలో ఇది వేసుకోవటం వల్ల ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఎందుకంటేనండి గురువారం ముఖ్యంగా ఏంటంటే లక్ష్మీవారంగా పరిగణించబడుతుంది. గురువారం రోజున పసుపు డబ్బాలో ఇది వేయటం వల్ల ధన ఆకర్షణ శక్తి అనేది పెరుగుతుంది. డబ్బు రావటం, సమస్య తీరిపోవటం, కోరికల నుంచి మనం బయటపడటం, ఇలా ఎన్ని విధాలుగా మనకు ఈ యొక్క పసుపు పరిహారం పనిచేస్తుందంటే కనుక చాలా విధాలుగా కూడా పనిచేస్తుందని మనం చెప్పదగ్గ విషయం అన్నమాట. మనకేంటంటేనండి ఒక్కొక్కసారి ఇంట్లో ఏంటంటే డబ్బుకు చాలా కొరత వస్తూ ఉంటుంది కదా, ఏం చెయ్యాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాము. మా సంపాదన అంటే మా సంపాదన బాగానే ఉంది కానీ మాకెందుకోనండి డబ్బుకు కొరత అనేది వస్తుంది, మరి ఏం చేస్తే డబ్బు కొరత తీరుతుందండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ పరిహారం చేయండి. ఇప్పుడు మనం చెప్పే విధంగా ఇదేంటంటే మనం సొంతంగా చెప్పేదైతే కాదు, శాస్త్రాల్లో చెప్పబడ్డది, చాలా శక్తివంతమైన పరిహారము, చాలా అద్భుతమైన పరిహారం అని చెప్పొచ్చు. గురువారం ముఖ్యంగా అండి పసుపు డబ్బాలు ఇది వేసుకోవటం వల్ల చాలా వరకు కూడా మనకు మంచి జరుగుతుంది, ధనాదాయం పెరుగుతుంది, డబ్బుకు లోటు లేకుండా ఉండటానికి ధన శక్తి అనేది ఎక్కువగా పెంపొందించడానికి ఉపయోగపడే పరిహారం అన్నమాట. నార్మల్గా వచ్చేసి మీరు ఏం చేయండి అంటే కనుకనండి, గురువారం తిథి రోజు చక్కగా ఏంటంటే మనం ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకోవటం వల్ల, ఇలాంటి పనులను మనం చేసుకోవటం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుంది, lakshmidevi anugraham కలుగుతుందన్నమాట. అందరికీ కూడా ఏంటంటే lakshmidevi anugraham కావాలి, అమ్మవారి అనుగ్రహం ఉంటే చాలా బాగుంటుంది, అమ్మవారి అనుగ్రహం ఉంటే సంపాదన పెరుగుతుంది, బలం వస్తుంది, ధైర్యం అనేది వస్తుంది అన్నీ మనం అనుకుంటూ ఉంటాం కదా, ధైర్యంగా ఉండొచ్చు, ఇవన్నీ కూడా అండి మనం అనుకుంటూ ఉంటాం. కానీ కొంతమందికి ఏంటంటే lakshmidevi anugraham కలగదు కదా, అలాంటి వాళ్ళకి పరిహారం చేయటం వల్ల కూడా lakshmidevi anugraham కలుగుతుందన్నమాట. మనకు పూజలు అలాగే స్నానాలు ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు, కేవలం పసుపు డబ్బాలు గురువారం తిథిని ఇది ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుచికరమైనది. అలానే కాకుండా ఏంటంటే పసుపు శుభాలను సూచిస్తుంది కాబట్టి పసుపుతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది. అలాంటి పసుపు డబ్బాలు ఇది ఒకటి వేసుకోవడం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుంది. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుందన్నమాట. అందరూ కూడండి ఏంటంటే పసుపు డబ్బాలలో ఈ వస్తువులను పెట్టుకుంటారు. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మన సంపాదన పెరుగుతుందని ఒక భావన, లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటుందని ఒక నమ్మకం కూడా అని మనకు పండితులు చెబుతున్నారనమాట. ఎందుకంటే చాలా డబ్బుండే వాళ్ళు ఏం చేస్తారో తెలుసా, పసుపుని మనలాగా ప్లాస్టిక్ డబ్బాలో వేసి పెట్టుకోరండి. ఒక అంటే జార్లు ఉంటాయి కదా, చిన్న చిన్న పింగారి జాడ అంటారు కదా, జాడీస్, మనం చిన్న జాడీలు అంటాం. ఆ జాడలలో వేసుకొని పచ్చ పసుపుని పెట్టుకుంటారు. కొంతమంది ఏంటంటే స్టీల్ డబ్బాలు వేసుకుంటారు. మనం ఏం చేస్తామంటే కనుక పసుపుని ప్లాస్టిక్ డబ్బాలో వేసి పెట్టుకుంటాం. ప్లాస్టిక్ డబ్బాలో పసుపుని వేసి పెట్టుకోకూడదు. ఒకవేళ మనకేంటంటే మన స్థితిగతి బాగాలేక మనం పెట్టుకుంటాం. చాలా వరకు కూడా ఏంటంటే పసుపుని ప్లాస్టిక్ డబ్బాలో వేసి పెట్టుకుంటాం. కానీ గుర్తుపెట్టుకోండి, చిన్న స్టీల్ డబ్బాలో పసుపుని పోసి పెట్టుకోండి. అలా పోసేటప్పుడు ఏం చేయండి అంటే కనుక అడుగు భాగాన అంటే స్టీల్ డబ్బాలో రెండు యాలక్కాయలను వేసేసి చక్కగా ఏంటంటేనండి మీరు పసుపుని పైనుంచి పోసేసి పెట్టుకోండి. యాలకులను వేయటం వల్ల ఏంటంటే మనకు అద్భుతమైన ఫలితం వస్తుంది. యాలకులంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి యాలకులను వేయటం వల్ల ఏంటంటే మన ఆదాయం అనేది పెరుగుతుంది. డబ్బుకు కొరత అనేది రాదు, ఎప్పుడూ కూడా రాదు. మన ఇంట్లో చక్కటి అంటే దైవానుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుంది. అలాగే కాకుండా ఏంటంటేనండి నాలుగు వైపుల నుంచి ఏదో ఒక రూపంలో డబ్బు మన చేతికి లేనప్పుడు కూడా అందటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఇది భార్య చేస్తే భర్త సంపాదన తగ్గిపోకుండా చక్కగా ఉండటానికి, లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉండటానికి, ఇంటి పరంగా బాగుండటానికి ఉపయోగపడుతుందని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. పసుపు డబ్బాలో ఎప్పుడు కూడా రెండు యాలక్కాయలను వేసి పెట్టండి. నెలకు ఒకసారి మార్చుకోండి, లేదంటే పదిహేను రోజులకు ఒకసారి మార్చుకోండి. ఎందుకంటే నార్మల్గా యాలకులు అందరి ఇళ్ళలో ఉంటాయి కదండి, మార్చుకోవడం వల్ల మనకే మంచిది. వాటిని మళ్ళీ మేము వాడుకోవాలండి అంటే కనుక వాడకూడదండి, వాటిని పడేయండి. అలా పడేసుకొని కొత్తవి మళ్ళీ పెట్టుకోండి. అంటే పసుపు డబ్బా ఇప్పుడు నార్మల్గా కొంతమంది నెలకోసారి తెచ్చుకుంటారు, కొంతమంది పదిహేను రోజులకోసారి తెచ్చుకుంటారు కదా. ఆ డబ్బాలో నుంచి యాలక్కాయలను తీసేసి దాన్ని శుభ్రం చేసేసి మళ్ళీ యాలకులను వేసేసి మళ్ళీ పసుపు పోసి పెట్టేసుకోండి. ఇలా మీరు చేసి చూడండి, ఖచ్చితంగా ఫలితం అనేది చూస్తారనమాట. మనం వేసేటప్పుడు ఎప్పుడు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనలోనే మనం ఏంటంటే మా సంపాదన పెరగాలి అనేసి మనం ఆ డబ్బాలో వేసుకోవాలి. అలా వేసుకోవటం వల్ల ఏంటంటే మన సంపాదన నిజంగానే పెరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి ధనానికి లోటు లేకుండా ధనాకర్షణ శక్తి పెంచడానికి, దైవ అనుగ్రహం కలిగించడానికి యాలకులు అయితే చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడతాయి. ఇదేంటంటే శాస్త్రాల్లో గ్రంథాల్లో చెప్పటే అంటే చెప్పబడే పరిహారం కాబట్టి మీరు ఆచరించండి, ఫలితం అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన పరిహారం అండి, చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి గురువారం తిథి రోజున చక్కగా ఆచరించుకోండి, చాలా మంచి రిజల్ట్ని చూస్తారు. ధనానికి సంబంధించిన సమస్య అంటే తొలగిపోయి బలము, ఐశ్వర్యము, ఆరోగ్య ప్రాప్తి, అలానే కాకుండా చక్కటి యోగము, ఇంటి పరంగా బాగుండటానికి, ఇంట్లో సమస్యలు తొలగిపోవటానికి, ఇవన్నీ కూడా చిన్న చిన్న సమస్యలన్నిటి నుంచి మనం బయటపడతాం. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ధనానికి లోటు ఉండదు, ముఖ్యంగా యాలకుల పరిహారం చేయటం వల్ల అయితే. ఇక ఆ తర్వాత ఇంకొకటి వచ్చేసి ఏంటంటే అనుకున్న పని అనుకున్న సమయానికి జరగాలి, పనుల్లో ఎలాంటి ఆటంకాలు రాకూడదు, పనులు ముందుకు వెళ్ళాలి. అలానే కాకుండా ఏంటంటే చక్కగా ఉండాలి, ఇంటి పరంగా కూడా బాగుండాలి, మా ధనపరంగా కూడా బాగుండాలి. అలానే కాకుండా మా కోరికలు కూడా తీరటం లేదని బాధపడే వారికి కూడా ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఇలా కనుక మీరు చేసినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి, చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరగాలన్నా మనం అనుకున్నవన్నీ కూడా సక్రమంగా జరిగిపోవాలి, ఇంటి వాతావరణం కూడా మనకు అనుకూలించాలి, ఇంట్లో ఎలాంటి గందరగోళ పరిస్థితులు ఉండకూడదు, గొడవలు ఉండకూడదు, ఇబ్బందులు ఉండకూడదు, ఇల్లు సుఖంగా సంతోషంగా హాయిగా ఉండాలి అనుకొని కూడా మీరు ఈ పరిహారం చేయొచ్చు. ఈ పరిహారానికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి, కేవలం ఒక రూపాయి బిళ్ళ మాత్రమే కావాలి. రూపాయి బిళ్ళతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితం వచ్చి మనం అనుకున్న సమయానికి అనుకున్న పనులు జరిగేలాగా, మనం అనుకున్నవన్నీ కూడా మనకు సిద్ధించేలాగా ఉపయోగపడే పరిహారం అన్నమాట. ఇదేంటంటే మనకు లాల్ కితాబ్లో చెప్పబడ్డ పరిహారము, the best పరిహారము, చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి దీన్ని మీరు ఒక విధి విధానంగా ఆచరించండి. ఏం చేయండి అంటే కనుక ఇదే గురువారం తిథి రోజున మీరు అనుకోవచ్చు, ముందు చెప్పారు కదండి మరి యాలకులు వేసుకోవాలని, మళ్ళీ ఈ పరిహారం చేయొచ్చా అండి అంటే కనుక చేయొచ్చు. ఇదేంటంటే డబ్బుని మనం డబ్బాలో వేసి పెట్టుకోమండి, పసుపు డబ్బాలో కేవలం అప్పటికప్పుడు మళ్ళీ మనం తీసేస్తాం కాబట్టి చేసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుకనండి పసుపు డబ్బాలో మనం ఈ అంటే పసుపు డబ్బాతోనే ఈ పరిహారం చేయాలన్నమాట. మన ఇంటి పసుపు డబ్బాలో పెట్టుకోవచ్చు, లేదంటే మనం పూజ కోసం సపరేట్గా పసుపు డబ్బాలు పెట్టుకుంటాం కదా, పసుపు ప్యాకెట్లు తెచ్చుకుంటాం, పసుపు డబ్బాలు పెట్టుకుంటాం కదా, అక్కడ కూడా చేయొచ్చు. అక్కడ చేస్తే మీకు ఇంకా రెట్టింపు ఫలితం వస్తుంది, మన ఇంటి పసుపు డబ్బాలో చేసుకున్న ఫలితం అయితే వస్తుంది. కానీ పూజ చేసే దగ్గర మనం పసుపు కుంకుమలు వేరేగా పెట్టుకుంటాం కదండి, సపరేట్గా ఉండాలని, ఆ పసుపుతో కూడా ఈ పరిహారం అయితే మీరు చెయ్యండి. అలా చేయడం వల్ల కూడా మంచి శుభ ఫలితం వస్తుంది. చాలామంది డబ్బాలో వేసేసి అవి సపరేట్గా కుంకుమ పసుపు డబ్బాలు సపరేట్గా పెట్టుకుంటారు కదా, అలా పెట్టుకునే దగ్గర కూడా ఈ పనిని చేయొచ్చు. వంటగదిలో పెట్టుకునే పసుపు డబ్బాతో కూడా ఈ పనిని చేయొచ్చు. మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, రూపాయి బిల్లని తీసుకోండి. తీసేసుకుని గురువారం రోజున చక్కగా ఏంటంటే తలస్నానం చేసినా చేయకపోయినా వంటి స్నానం అయితే మనం ఖచ్చితంగా చేస్తాం కదా. చేసిన తర్వాత మీరు ఏంటంటేనండి రూపాయి బిల్లని తీసుకుంటారు కదా, ఆ రూపాయి బిల్లని ఏంటంటే మీరు చేతిలో పట్టుకోండి, కుడి చేతిలో పట్టుకొని మీకు ఏదైతే సమస్య విపరీతంగా వస్తుంది, అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరగటం లేదు, ఆటంకాలు ఎక్కువైపోయాయి, అడ్డంకులు వస్తున్నాయి అనుకున్నట్టయితే వాటి గురించి కూడా మీరు సంకల్పం చెప్పుకోవచ్చు. అలా లేని పక్షాన ఏంటంటే కనుకనండి కోరిక ఉంది, పెద్ద కోరిక ఉంది, అది తీరటం లేదు, ఏం చేయాలో అర్థం కావటం లేదండి, మరి కోరిక తీరిపోవాలంటే మేము ఏం చేస్తే మా కోరిక తీరుతుందండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక మనం పూజ గదిలో పెట్టే అంటే పసుపు డబ్బాలో కానీ, లేదంటే మనం వంటగదిలో పెట్టుకునే పసుపు డబ్బాలో కానీ రూపాయి బిళ్ళను చక్కగా ఏంటంటేనండి చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పి ఆ పసుపు డబ్బాలో పెట్టండి. ఒక రాత్రి మొత్తం ఆ పసుపు డబ్బాలో ఈ యొక్క రూపాయి బిళ్ళని పెట్టండి. మరీ అడుగు భాగానికి వేసేయకండి, ఒక సైడ్ నుంచి పెట్టుకోండి. గుర్తు పెట్టుకోండి, ఈ పరిహారం మీకు ఎంతలా ఉపయోగపడుతుంది, ఎంతలా సిద్ధిస్తుందంటే కనుక మీరు ఆశ్చర్యపోయేంత ఫలితం పొందుతారండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫలితాన్ని చూస్తారని మనం చెప్పదగ్గ విషయం కాబట్టి నమ్మకంతో ఈ పరిహారం అయితే చేసుకోండి. చేసిన తర్వాత అంటారు బాగుందండి, చాలా చక్కగా ఉపయోగపడింది, చాలా మంచి రిజల్ట్ వచ్చిందని. కానీ ఫలితం ఒకటేసారి వస్తుందా అండి అంటే కనుక ఎంతో కొంత ఫలితం అయితే ఖచ్చితంగా పొందుతారండి. ఒకటేసారి ఫలితం వస్తుందని అయితే చెప్పడం అయితే చాలా కష్టం. ఎందుకంటే మన స్థితిగతి బాగాలేనప్పుడు కూడా మనకు పెద్దగా ఫలితాలు రావు, మన యొక్క గ్రహస్థితి బాగాలేనప్పుడు, దైవానుగ్రహం లేనప్పుడు కూడా మనకు తొందరగా ఫలితాలు రావు. కానీ ఈ పరిహారం చేయటం వల్ల ఎంతో కొంత ఫలితం అయితే మనం హండ్రెడ్ పర్సెంట్ చూస్తాము. వెంటనే సెకండ్స్లోనే ఫలితాన్ని మనం చూడగలుగుతాం. ఇప్పుడు మనం ఏంటంటేనండి గురువారం రోజు ఒక రాత్రి మొత్తం కూడా ఏంటంటే రూపాయి బిల్లని పసుపు డబ్బాలో పెట్టుకున్నాం. పెట్టేసుకున్న తర్వాత తెల్లారి లేచిన తర్వాత శుక్రవారం ఆ పసుపు డబ్బాలో నుంచి రూపాయి బిల్లని తీసాము, ఎవరికైనా సరే దానం చేశాము. ఇలా చేయటం వల్ల ఏంటంటేనండి మన కోరిక ఏదైతే తీరక, ఏదైతే దుష్టశక్తి అడ్డుపడి మన కోరికను తీర్చలేకపోతుందో, మన గ్రహస్థితి బాలేక, మన బలం అంటే సరిగ్గా లేక, మన గ్రహాలు మనకు అనుకూలించక, ఏదైతే అంటే ఆటంకాలు వచ్చి మన కోరిక తీరటం లేదో దాని నుంచి కూడా మనం బయటపడతాము. కోరికకు సంబంధించి కానీ, సమస్యలకు సంబంధించింది కానీ, ఆటంకాలకు సంబంధించిన ఏదైనా ఒక సమస్య అనేది తీరిపోతుంది. కానీ మూడు ఒకటేసారి చెప్పుకోకూడదు, ఒక్కొక్కటి మాత్రమే చెప్పుకోవాలి. ఇలా మీరు ప్రతి గురువారం కూడా చేసుకోవచ్చు. ఇదేంటంటే లాల్ కితాబ్లో చెప్పబడ్డ పరిహారము, అది రహస్య పరి అంటే పరిహారంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఇలా చేసేసి చక్కగా ఫలితం పొందండి. పసుపు డబ్బాలో పెట్టిన రూపాయి బిళ్ళని తీసి చక్కగా దాన్ని అంటే తుడ్చండి. నీళ్ళతో కూడా కడగవచ్చు, నార్మల్గా తుడ్చేసి ఇంకా ఆ రూపాయిని కనుక మనం దానం చేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. lakshmidevi anugraham కలిగి అన్ని విధాలుగా కూడా బాగుంటుందండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారు. కానీ హండ్రెడ్ పర్సెంట్ రాదు, ఒక సెవెంటీ ఫైవ్ సిక్స్టీ పర్సెంట్ అయితే ఫలితం వస్తుంది.